హలో అందరికీ, నేను స్వరాలి. అఖండదీపం 71వ భాగంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఒక కామెంట్ కూడా పెట్టండి ప్లీజ్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాము. సంతోష్తో మాట్లాడి ఫోన్ పెట్టేసిన తర్వాత భువనేశ్వరీదేవికి వేరే కాల్ వచ్చింది. నిజానికి ఆమె ఆ కాల్ కోసమే వెయిట్ చేస్తోంది. వెంటనే ఆత్రంగా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడడం మొదలుపెట్టింది భువనేశ్వరీదేవి. హలో అని అవతల వ్యక్తి అనేలోపే భువనేశ్వరీదేవి ఆత్రంగా, చెప్పిన పని ఎంతవరకు వచ్చింది, ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా అని వరుసగా ప్రశ్నలు అడగడం మొదలుపెట్టింది. మేడం, మీరు చెప్పిన పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్న వాళ్ళు ఎవరో తెలిసిపోయింది అని చెప్పాడు అవతల వ్యక్తి. అవునా, ఎవరు వాళ్ళు, ఇప్పుడు ఎక్కడున్నారు, వాళ్ళ డీటెయిల్స్ ఏంటి, త్వరగా చెప్పు అంటూ గ్యాప్ లేకుండా ప్రశ్నించడం మొదలుపెట్టింది భువనేశ్వరీదేవి. మేడం, కొంచెం కూల్గా ఉండండి. నిజానికి ఈ విషయం తెలుసుకున్న తర్వాత నాకు కూడా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. కానీ మీకు తెలియని ఇంకో విషయం ఏంటంటే అంటూ అవతల వ్యక్తి ఏదో చెప్పబోతూ ఉన్నంతలోనే భువనేశ్వరీదేవి అతని మాటలకి అడ్డుపడింది. ఎహే, ముందు సోదాపి అసలు విషయం ఏంటో చెప్పు. ఇక్కడ టెన్షన్తో చచ్చిపోయేలా ఉన్నాను. అసలు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసింది ఎవడు అని కోపంగా అడిగింది భువనేశ్వరీదేవి. వీరేంద్ర అని కూల్గా చెప్పాడు అవతలి వ్యక్తి. ఏంటి అంటూ ఒక్కసారి గట్టిగా అరిచి అంతలోనే తేరుకొని, ఏయ్, నువ్వేమైనా నాటకాలాడుతున్నావా? ఇదంతా చేయాల్సిన అవసరం ఆ వీరేంద్రకేముంది? నీకు ఏదో తప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చినట్లుగా ఉంది. మరోసారి గట్టిగా ఇన్వెస్టిగేషన్ చెయ్యి అని కోపంగా అన్నది భువనేశ్వరీదేవి. లేదు మేడం, ఈ ఇన్వెస్టిగేషన్ మొత్తం నిజానికి నేను చేయలేదు. ప్రస్తుతం ఆ వీరేంద్ర కూడా వేరే వాళ్ళ కస్టడీలో ఉన్నాడు అని చెప్పాడు అవతలి వ్యక్తి. నువ్వు ఏది తిన్నగా చెప్పిచావా, అసలేం జరిగిందో చెప్పు అని కోపంగా అన్నది భువనేశ్వరీదేవి. మీరు నన్ను ఎక్కడ చెప్పనిస్తున్నారు మేడం? చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీ ఇంటికి బ్లాక్మెయిల్ చేస్తూ వచ్చే కవర్స్ గురించి సంతోష్ గారికి తెలిసిపోయింది. నిజానికి ఆ కవర్స్ సంతోష్ గారికి కూడా వచ్చాయట. అవి మరి ఎందుకు మీ దాకా తీసుకురాలేదో నాకైతే తెలియదు, కానీ ఎవరు పంపిస్తున్నారో తెలుసుకొని ఇదంతా ఆ వీరేంద్ర పనే అని తెలిసిన తర్వాత అతనిని తన కస్టడీలో ఉంచుకున్నాడట. ప్రస్తుతం వీరేంద్ర అండర్ గ్రౌండ్ లో ఉన్నాడు. అతనిని ఎక్కడ ఉంచి టార్చర్ చేస్తున్నాడో అనే విషయం కూడా ఎవ్వరికీ తెలియదు. నేను చాలా కష్టపడితేనే ఈ ఇన్ఫర్మేషన్ అంతా వచ్చింది అని జరిగిన విషయం మొత్తం వివరంగా చెప్పాడు అవతలి వ్యక్తి. అతను చెబుతున్నంతసేపు భువనేశ్వరీదేవి షాక్లో నిలబడిపోయింది. ఆమెకి ఏం మాట్లాడాలో ఏం చెయ్యాలో ఒక్క నిమిషం అర్థం కాలేదు. Madam, madam, మీరు లైన్లోనే ఉన్నారా అంటూ అవతలి వ్యక్తి మరోసారి పిలవడంతో అప్పుడే ఈ లోకంలోకి వచ్చింది భువనేశ్వరీదేవి. హా, ఈ విషయం ఇంకా ఎవరికైనా తెలుసా? ఎందుకంటే ఆ రోజు మాతో ఫోన్లో మాట్లాడింది ఒక లేడీ అని డౌట్గా అడిగింది భువనేశ్వరీదేవి. ఈ రోజుల్లో ఫోన్ వాయిస్లు మార్చడం ఎంత పని మేడం, ఇదంతా ఆ వీరేంద్ర పనే. మీకు ఇంకా ఏమైనా వివరాలు కావాలి అంటే సంతోష్ సార్ని అడగండి అని చెప్పాడు అవతలి వ్యక్తి. వద్దొద్దు, అస్సలొద్దు. ఈ విషయం గురించి నేనే ఎంక్వైరీ చేయించినట్లుగా కానీ, ఈ విషయాలని నువ్వు తెలుసుకున్నట్లుగా గాని పొరపాటును కూడా ఎక్కడా అనద్దు. నీ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. నాకు ఆ సంతోష్ ఆ వీరేంద్రని ఎక్కడ దాచిపెట్టాడో ఆ ఇన్ఫర్మేషన్ కావాలి. చాలా అర్జెంట్. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పని పూర్తి చేస్తే ఇప్పుడు పంపించే అమౌంట్కి డబల్ ఇస్తాను అని చెప్పింది భువనేశ్వరీదేవి. ఓకే మేడం, ఇక నుంచి అదే పనిలో ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు అవతలి వ్యక్తి. ఫోన్ పెట్టేసిన తర్వాత భువనేశ్వరీదేవి ఆలోచనలో పడిపోయింది. ఖచ్చితంగా తనకు తెలియకుండా ఏదో జరుగుతుంది అన్న విషయం మాత్రం ఆమెకి అర్థమైంది. అసలు మొత్తం విషయం తెలుసుకోకుండా ఏ స్టెప్ వేసినా మొదటికే మోసం వస్తుంది. అందుకే ముందు అసలు సంతోష్ తన మనసులో ఏమనుకుంటున్నాడో తెలుసుకోవాలి అని అనుకుంది భువనేశ్వరీదేవి. ఇక మరోపక్క ఆలయం నుంచి వచ్చేటప్పుడు నీలని అనుసరిస్తూ వచ్చింది ఒక నీడ. ఆ నీడ మరెవరిదో కాదు, కింకిణి. కాకపోతే కొంతలో కొంత అదృష్టం ఏమిటంటే కింకిణికి ఆలయ ప్రవేశం లేకపోవడంతో లోపల వాళ్ళ మాటలు మాట్లాడుకున్న మాటలేవి కూడా తనకి తెలియదు. కింకిణి నీలాంబరిని అనుసరిస్తూ వస్తోంది అన్న సంగతి నీలాంబరి కూడా గమనించలేదు. నీలాంబరి సాధారణ అమ్మాయి కాదు అన్న సంగతి కింకిణికి అప్పుడే అర్థమైంది. అసలు కింకిణి నీళ్ళలో ప్రవేశించి ఆ ఇంటిలోకి వెళ్ళాలి అనుకుంది. అందుకే ఆమెని అనుసరించడం మొదలుపెట్టింది. కానీ ఎప్పుడైతే నీలాంబరి అదృశ్య శివాలయంలోకి ప్రవేశించిందో అప్పుడే కింకిణికి కొంతవరకు విషయం అర్థమైంది. అందుకే కింకిణి నేరుగా నాగకేతు దగ్గరకు వెళ్ళింది. నాగకేతు, నీకొక ముఖ్యమైన సమాచారం తీసుకుని వచ్చాను అని ఎగురుకుంటూ చెప్పింది కింకిణి. ఎప్పుడు పనికి మాలిన మాటలు తీసుకురావడమే కాని ఏ పని సక్రమంగా చేశావు నువ్వు? ఇప్పుడు మళ్ళీ ఏం మోసుకొని వచ్చావు అని విసుగ్గా అడిగాడు నాగకేతు. ఇంత భయంకరమైన సర్పానివి, మనుషులు చూస్తేనే గుండె ఆగి చనిపోయేలా ఉన్న ఆకారం పెట్టుకొని నువ్వే నా మీద ఆధారపడ్డావు. కానీ ఏదోలే నీకు సహాయం చేద్దాము అని నేను ప్రయత్నం చేస్తూ ఉంటే తిరిగి నన్నే ఇలా చులకనగా మాట్లాడడం ఏమీ బాగాలేదు అని విసుగ్గా అన్నది కింకిణి. సోది ఆపి అసలు విషయం ఏంటో చెప్పు, ఆ తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం అని కోపంగా అన్నాడు నాగకేతు. అతను అలా మాట్లాడుతున్నప్పుడు అతని తోక గాలిలో లేచి బుసలు కొట్టడం, అతని శరీరం ఒక్కసారిగా నీలం రంగులోకి మారిపోవడం గమనిస్తూనే ఉంది కింకిణి. నాగకేతు, నువ్వు ఒక విషయాన్ని గమనించావా? అదివరకటి కంటే ఇప్పుడు నీ శరీరంలో చాలా మార్పులు వస్తున్నాయి. నీ చుట్టూ ఉన్న బంధనాలు ఏవో తెగిపోయినట్లుగా అనిపిస్తున్నాయి. నీ శరీరం తిరిగి నీ అధీనంలోకి వచ్చినట్లుగా అనిపిస్తోంది. అవేవి నువ్వు గమనించడం లేదా అని అడిగింది కింకిణి. నా గురించి నాకు తెలుసు, కానీ ఇంతకీ నువ్వు తీసుకొచ్చిన సమాచారం ఏంటో చెప్పు అని మరోసారి విసుగ్గా అన్నాడు నాగకేతు. ఆ జగన్నాథ శాస్త్రి బంధువుల అమ్మాయి, తన పేరు నీలవేణి. ప్రతిరోజు అనసూయమ్మ గారింటికి వెళ్తూ ఉంటుంది కదా, ఆమెలో ప్రవేశించి ఆ ఇంట్లోకి వెళ్దాము అని ప్రయత్నం చేశాను. కానీ ఈరోజు నాకు ఒక కొత్త విషయం తెలిసింది. ఆ అమ్మాయి సామాన్యురాలు కాదు, తను శివాలయంలోకి వెళ్ళొస్తోంది. ఎవరికీ కనిపించని ఆ అదృశ్య శివాలయంలోకి ఆమె ఎలా వెళ్ళి వస్తోందో అని నాకు సందేహంగా ఉంది అని చెప్పింది కింకిణి. ఏంటి నువ్వు చెప్పేది నిజమా? ఆ అమ్మాయి పేరు ఏంటి అని చెప్పావు అని మరోసారి అడిగాడు నాగకేతు. కింకిణి నాగకేతు వైపు ఆశ్చర్యంగా చూస్తూ నీలవేణి అని తడబడుతూనే చెప్పింది. కాదు, నీలాంబరి అని అస్పష్టంగా పలికాడు నాగకేతు. అతని మాటలు విన్న కింకిణి ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అంటే నీలాంబరి ఇంకా బతికే ఉందా అని ఆశ్చర్యంగా అడిగింది కింకిణి. లేదు, తను బతికి ఉండే అవకాశం లేదు. తను ఎప్పుడో చచ్చిపోయింది. కాదు కాదు, నా చేతులతో నేనే చంపేశాను. తను తిరిగి బతికే అవకాశం లేదు అని పెద్దగా నవ్వాడు నాగకేతు. మరి ఇప్పుడు తనెవరు? ఆలయంలోకి ఎలా వెళ్ళగలుగుతోంది? అసలు మన చుట్టూ ఏం జరుగుతోంది? ఇన్నాళ్ళు లేనిది నీ శరీరంలో ఈ మార్పులేంటి అని అనుమానంగా అడిగింది కింకిణి. అదే తెలుసుకోవాలి, తెలుసుకొని తీరుతాను. వచ్చే అమావాస్యకి ఈ బంధనాలన్నింటినీ తెంచుకొని నాకు విముక్తి కలిగే ఘడియలు సమీపించబోతున్నాయి. అప్పుడు జరిగే విధ్వంసం ఎవ్వరూ ఆపలేరు అని ఆ ప్రదేశం మొత్తం దద్దరిల్లేలా నవ్వాడు నాగకేతు. నాగకేతు, సగంలో మిగిలిన నీ పతనాన్ని పూర్తి చేయడానికి దైవశక్తులన్నీ ఏకమవుతున్నట్లుగా అనిపిస్తోంది. కనీసం ఇప్పుడైనా నువ్వు మారితే బావుంటుంది అని ధైర్యం తెచ్చుకొని అతనికి సలహా ఇచ్చింది కింకిణి. ఇక ఆపు, నాకు నీ నీతి సూత్రాలు అవసరం లేదు. ఆ ఇంట్లోంచి ఎవరు బయటికి వచ్చినా ఎవరు లోపలికి వెళ్ళినా ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్లారు అనే పూర్తి సమాచారం నాకు కావాలి.
నేను చెప్పిన పని చేయడం మాత్రమే నీ బాధ్యత అని కోపంగా అన్నాడు నాగకేతు. వినాశకాలే విపరీత బుద్ధి, జరిగేదానిని ఎవ్వరూ మార్చలేరు అని అనుకుని కింకిణి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సంతోష్, మైథిలి ఇద్దరూ హాస్పిటల్కి కలిసి వెళ్లారు. హాస్పిటల్ అక్కడి నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న టౌన్లో ఉంది. ఎవరికీ తెలియకూడదు అన్న ఉద్దేశంతో ముందు దగ్గర ఉన్న హాస్పిటల్కే తీసుకుని వెళ్ళాడు సంతోష్. మైథిలికి అన్ని పరీక్షలు చేసింది డాక్టర్ సౌదామిని. కొద్దిసేపటి తర్వాత రిపోర్ట్స్ వచ్చాయి. ఇంకొక చిన్న బ్లడ్ టెస్ట్ చేయించాలి అని చెప్పి మైథిలిని అక్కడ ఉన్న నర్సుకి ఇచ్చి పంపించింది. ఆ తర్వాత సంతోష్ని తన క్యాబిన్లోకి రమ్మని చెప్పింది. సంతోష్ చాలా టెన్షన్గా వెళ్ళి సౌదామిని ఎదురుగా కూర్చున్నాడు. డాక్టర్, తనకి ఏమీ పర్వాలేదు కదా? మైథిలి హెల్త్ కండిషన్ ఎలా ఉంది ఇప్పుడు? తన కడుపులో బేబీ ఎలా ఉంది అంటూ వరుసగా ప్రశ్నలు వేశాడు సంతోష్. సంతోష్ గారు, మీరేమీ కంగారు పడకండి. Baby perfectly all right. Maithili గారి ఆరోగ్యం కూడా చాలా బాగుంది. కాకపోతే మీకు ఒక చిన్న ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అందుకే లోపలికి రమ్మన్నాను అని చెప్పింది సౌదామిని. ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే చెప్పండి డాక్టర్. నేను తనని అవసరమైతే అబ్రాడ్ తీసుకువెళ్ళైనా సరే ట్రీట్మెంట్ ఇప్పిస్తాను అని కంగారుగా అన్నాడు సంతోష్. అలాంటి అవసరం ఏమీ లేదు సంతోష్ గారు. నేను నిజానికి చెప్పాలి అనుకున్నది చాలా సంతోషకరమైన వార్త. మీ భార్య కడుపులో ఇప్పుడు ట్విన్స్ ఉన్నారు. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అది చెప్పడానికే మిమ్మల్ని పర్సనల్గా రూమ్లోకి రమ్మన్నాను. తనతో చెప్తే కొంచెం కంగారు పడుతుందేమో, చిన్నగా ఈ విషయాన్ని మీరే తనకు చెప్పండి. తన హెల్త్ కండిషన్ కానీ బేబీస్ హెల్త్ కండిషన్ కానీ చాలా బాగుంది. ఈ సమయంలో తను ఎంత సంతోషంగా ఉంటే పుట్టే పిల్లలు అంత ఆరోగ్యంగా ఉంటారు అని కొన్ని మందులు రాసి ఇచ్చింది సౌదామిని. సౌదామిని చెప్పిన మాటలు విన్న సంతోష్కి ఎక్కడ లేని ఆనందం కలిగింది. ఒక్కసారిగా తన ఆనందం రెట్టింపు అయినట్లుగా అనిపించింది. Thank you doctor, thank you so much. అలాగే కానీ తన డైట్ కానీ ఏమైనా ఎక్సర్సైజెస్ కానీ అన్ని వివరంగా చెప్పండి, నేను తనని జాగ్రత్తగా చూసుకుంటాను అని ఫుల్ ఎగ్జైట్ అయిపోతూ అన్నాడు సంతోష్. మీ సంతోషం నాకు అర్థమవుతుందండి, కానీ పట్టలేని మీ ప్రేమతో తనకి ఏ ఇబ్బంది కలిగించకండి. నేను డైట్ చార్ట్ ఇస్తాను, దాని ప్రకారం ఫాలో అవ్వండి. ఇక ఎక్సర్సైజెస్ అంటారా, తన కడుపులో ట్విన్స్ కదా ఉన్నారు, కొంచెం జాగ్రత్తగా ఉంటేనే మంచిది. చిన్న చిన్న ఎక్సర్సైజులు తప్పితే మరీ పెద్దగా కష్టపడకుండా ఉంటేనే మంచిది అని చెప్పింది డాక్టర్ సౌదామిని. ఆమె ఆఖరి మాటలు చెబుతూ ఉన్నప్పుడే అక్కడికి వచ్చింది మైథిలి. డాక్టర్ చెప్పిన మాటలు విని మైథిలి కూడా చాలా సంతోషంగా అనిపించింది.
ఏంటి డాక్టర్ మీరు చెప్పేది? నా కడుపులో ట్విన్స్ ఉన్నారా? ఎంత మంచి వార్త చెప్పారు అని చాలా ఆనందపడిపోయింది మైథిలి. ఆ తర్వాత వాళ్ళిద్దరికీ కలిపి కొన్ని జాగ్రత్తలు చెప్పింది సౌదామిని. హ్యాపీగా ఇంటికి బయలుదేరారు సంతోష్, మైథిలి ఇద్దరు. వాళ్ళిద్దరూ ఇంటికి వచ్చిన కాసేపటికి వచ్చారు భువనేశ్వరి, సరయు ఇద్దరు కలిసి. వాళ్ళని చూడగానే అప్పటిదాకా హాల్లోనే కూర్చుని అనసూయమ్మ గారితో మాట్లాడుతున్న మైథిలి భయం భయంగా లేచి నిలబడింది. మరి మన హీరోయిన్కి భయం ఎప్పుడు తగ్గుతుందో ఏంటో. తర్వాత ఏం జరుగుతుందో రేపటి ఎపిసోడ్లో చూద్దాము. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎక్కువ కామెంట్స్, లైక్స్, వ్యూస్ వస్తే రోజుకు 2 ఎపిసోడ్లు ఇవ్వడానికి ట్రై చేస్తాను. Okay, bye friends.